గైస్ ఈరోజు మనం చేసే వీడియో వచ్చేసి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏంటంటే మీరు ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్నెల్లో చూసుంటారు. మా మమ్మీకి మెహందీ పెట్టమని చెప్పి నాకు ఛాలెంజ్ ఇచ్చిళ్ళు. ఛాలెంజ్ ఈరోజు మనం చేద్దాం. ఏంటంటే ఇప్పుడు మా మమ్మీని ఒప్పించాలి. ఫస్ట్ టైం పెడుతున్నాను. మెహందీ ఎట్లా వస్తుందో తెలియదు. ఒక డిజైన్ చూపించి దాన్ని సెలెక్ట్ చేసుకోమన్నాక అది చేతి పైన పెన్తో వేసినాక పెన్తో వేసి దాన్ని మనం మెహందీ వేయబోతున్నాం. అది ఎలా వస్తుందో మనకు తెలియదు. కంప్లీట్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో కూడా షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నెన్నో వస్తుంటాయి మన ఛానల్లో. చూద్దాం ఇప్పుడు మా అమ్మని పిలుద్దాం, ఏమంటుందో చూద్దాం. అమ్మా ఒకసారి ఇదా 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 మెహందీ ఏమంటావు?
ఆ, ఆ, పెట్టు.
ఓకేనా?
ఆ. మెహందీ పెడతానంటే వద్దంటారా?
మంచిగా రాకపోతే నన్ను తిట్టద్దు.
పదివేలు ఇవ్వాలి మరి.
అని మంచిగా పెడితే నువ్వు ఇవ్వాలి మంచిగా పెట్టకపోతే నేను ఇస్తా ఇంకేం ఛాలెంజ్ ఓకేనా?
ఆ, ఇ- ఆ, ఆ, సరే సరే ఆ, ఓకే.
ఖచ్చితంగా ఫస్ట్ ఇక ఫోన్ ఇస్తా నీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకో మెహందీ.
ఖచ్చితంగా. ఆ,
నీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకో.
ఉమ్.
ఇది సెలెక్ట్ చేసుకుంది మా మమ్మీ చూద్దాం ఎలా వద్దాం పెడదాం మంచి అత్త అనుకుంటా మమ్మీ
మంచిగానే వస్తుంది పెట్టు దీని నుంచే కదా
పెట్టచ్చు అంటావా ఫస్ట్ పెంతను గీస్తా పెంతను గీసినాక పెడతా ఓకేనా?
ఉమ్, ఉమ్.
చదువుకున్నట్టు మన రెండు పెన్ను ఇంకేంది ఇది ఓకేగా?
ఇది ఈజే. ఆ, ఓకే.
మరి ఫస్ట్ ఏది చేయాలి?
చేయికి చేయలే లోపలనే కదా వేసుడు
గా చెయ్యి గా చెయ్యి కదా గీ చేయొద్దు ఇది అన్నం తినాలి నువ్వు. లెఫ్ట్ హ్యాండ్ తీసుకో మమ్మీ స్టైల్ ఉంటుంది. గైస్ మనం ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
చేక్ అయితేనే చేక్ అయితేనే
నైన్టీ ఏలా?
మంచిగా వత్తురా అది మంచిగా పెన్ను పట్టినాడు పట్టు.
నైంటీ ఏలా కాబట్టి షేక్ అవుతాను.
ఉమ్.
నైంటీ అయితే షేక్ కాకు
2,000 years later.
పట్టు అట్లా ఏ గంతే మరి
అదే నీకు పెట్టత్తలేదు మైదాకు చల్
గంతే
నో నో నో
గంతే మామ, అయిపోయింది అయిపోయింది. ఇగో నువ్వు అడిగింది నేను వేసిన అయిపోయింది అంతే. మెహందీ కూడా అయిపోయింది.
ఏ, ఇది ఏళ్ళకి ఎట్లా పెట్టుడు తెలియదా నీకు?
అట్నే పెట్టేది.
ఏ, అట్లా కాదు.
ఆడున్నది అదే.
ఏ తీసుకురా అది తీసుకురా ఇప్పుడు. నువ్వు పిచ్చి పిచ్చి పదివేలు ఇవ్వాలి నువ్వు. నేను ఏత్తాగు నిజం నేను ఏళ్ళకి ఏత్తాగు నువ్వు ఇదే ఇటే.
ఆగా ఆగు. అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ ఇది మైదాకు అంటారా ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇక చూసుకోండి అయిపోయింది. చూపి మంచిగా చూపి. అయిపోయింది ఫ్రెండ్స్. మనం వేసింది అయితే మైదాకైతే ఇట్లా వచ్చింది, ఒకసారి చూడండి. ఇక ఇదైతే మహేంది అయితే అయిపోయింది చూసారు కదా.